ఆ లతీష ఉరవకుండా ఏ అమ్మ ఉరవకుండా వస్తాను పెట్ల స్వామి పొన్ పెట్టు ఉరవకొండ గురించి ఏ ఏం చేయాలయ్యా ఈ లతీష్గా ఫోన్ చేస్తాను ఇప్పుడు ఆ ఉరవకొండ గురించి చూడండి అన్న ఒక పార్టీ చెప్తాడు అని చెప్పి లతీష్ రెడ్డి లేడా అన్నబడిగా ఉంటాడు ఉరవకొండలో ఉంటాడు విశ్వసర్ రెడ్డి మన పార్టీ సరే ఈ ఏమన్నా పెరిగి కట్టలు కట్టింది ఏమన్నా ఉండదా అండి కార్యకర్తలకు ఏమన్నా చేసినాడా ఏంటంటే ఏం పొక్కలేదు వీడు సంపాదించుకొని సరిపోయా ఆ బెంగుళూరు దగ్గర కదా వాళ్ళకో సారా ప్యాకెట్లు వచ్చాయి టెట్టీలు ఫ్రూటీ ప్యాకెట్లు ఉన్నట్టు ప్లాస్టిక్ ఏది ఊరికే ఈ ఫ్రూటీ పది రూపాయలు ఫ్రూటీ ప్యా ఈ టెట్టీలు ఉంటారు వాటిని అవి తెచ్చుకొని అమ్ముకు దొబ్బా గుట్టకాయలు మటకాలు వ్యాపారాలు చేసా ఈడేమో డబ్బు సంపాదించుకుంటాడు కార్యకర్తలకి ఎవడుకన్నా టీ నీళ్ళు గడ పోడు ఈడుపడిగా కార్యకర్తలు వస్తారు నేను ముందే చెప్పిన అన్నకు ఓనా ఆ రెడ్డికి టికెట్ ఇయ్యద్దు ఓడికి వెళ్తుడు వరవకాండ ఎత్తిపోతుంది అని సరే బాగానే ఉన్నది సరే మనకు నూట యాభై ఒక్క స్థానాలు వచ్చాయి రెండు వేల పంతొమ్మిదిలో అంత గాలిలోనే ఈ ఎడ ఆడ కంటి ఆ అబ్బాయ్య వాళ్ళ కేసు గెలిచాడు ఇప్పుడు పార్టీ అంటే మనలో మన మాట మాట్లాడుకుంటే ఇప్పుడు తెలుగుదేశానికి ఎంత ఉన్నాదన్నా అన్నయ్య చెప్పి తిప్పినాడు అన్నయ్య చెప్పినాడు మీటింగ్లో ఇంకేంది మనమాట చెప్పకూడదు మనం నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఎనిమిది అస్సాంలో పెట్టాం మళ్ళా విజయసాయి రెడ్డి వాళ్ళ అల్లుడిని ఆడ అస్సాం నుంచి పోటీ చేసేదానికి లైన్లో ఉండాలి పని ఉరకొండలో అయితే కన్నా ఈ అక్రమాలు భూ కబ్జాలు చేస్తాడు ఎవరున్న ఆడవాళ్ళు ఏదన్నా ఎవరు తోడు నీడా లేని వాళ్ళు ఉంటారు కదా వాళ్ళకి ఏదన్నా ఎకరా రకరా పొలం ఉన్నా కూడా వీడి పెడుతూ దొబ్బే ఏమన్నా ప్రభుత్వ భూమి ఇది అని చెప్తే వీడి దానికి దొంగ డాక్యుమెంట్లు పుట్టియటము ఈ పని చేయటము రకరకాల మళ్ళా ఇప్పుడు కొత్తగా ఏందో తెలిసిన ఇసుగడ తోలుతున్నా అన్న బెంగళూరుకి రాయచోడ్ నుంచి టిప్పర్లు ఇసుక్కు బెంగళూరు తోలుతున్నా అన్న మదనపల్లి కోలారు ఈ విధంగా బళ్ళారి ఈ వారం వారంతా కూడా చేస్తా ఇసుకారడ మళ్ళా పోయేటప్పుడు ఇసుక ఎత్తుకొని పోయేది వచ్చేటప్పుడు ముందు ఎత్తుకోవచ్చు లరీల్లో అటు తంపాడు మొన్న నామినేషన్ వేసారు చూసాం తెలియదేశం ఆయన వేసాడు ఆయన పయ్య కేసు అది అదేం రుణజనమా జనం ఆడ పోయిన బొక్క ఇంకేంది ఇంక గెలుచాడు ఇకి టికెట్ బొక్కే ఆడ ఉండీలో వేసి లెక్క బొక్కే ఆ అన్న ఉండిలో వేసింది ఈశాఖ రెడ్డి పోయి నాకు పెట్రోల్ డీజిల్కి లెక్కలేదు నా ఈ అన్న గడ ఈడు ఇంకా ఏమన్నా సబు దేవుడికి ఇచ్చింది ఉండేలో వేసింది మళ్ళీ తీసుకుంటారు ఎవరన్నా ఇంకా అన్నకాడవి ఉండిలో పెట్టి వచ్చి ఛార్జీలు లేదు నాకు లేదు కార్యకర్తలకి మీరే టీ తాగండి మీరే భోజనాలు తినండి అంటే ఎవడు ఎవడు పోతాడు వాళ్ళకి అక్కరా ఈ ఎండలకు ఈ ఎండల్లో వాళ్ళకి అక్కరా వాళ్ళకి అవసరమా మజ్జిగ తింటా పోచ్చే కదా కనీసమా వీడు బతికిట్టుండాది నేనేమో చెప్పినా అన్నకు ఇంకా లతీష్ రెడ్డికి ఫోన్ చేసి చెప్తా లతీష్ ఇది పరిస్థితి మనం ఆడు ఓడిపోయినాము జరగదు టీడీపీ అని గెలుపుతున్నాడు భయోల్ కేసు అసెంబ్లీలో దీని యొక్క అన్నం నిలబెట్టి కడిగినాడు ఒకరోజు అవన్నీ రిపోయి ఇంత ఇంత కట్టలు దాంకొచ్చినాడు ఆడ నుంచి తెచ్చాడేమో తెలియదు ఇన్ని కట్టల పేపర్లు తెచ్చి ఆయన అసెంబ్లీలో కూర్చొని ఆయన అన్నం తేటిగా పాలాభిషేకం చేశాడు అన్నకు ఇంకా ఇంకా ఆయన ఏ విధంగా పాలాభిషేకము ఏ విధంగా మాట్లాడతాడో ఆయన మాట్లాడిన దానికి మనోళ్ళు ఎవరు కౌంటర్ కూడా ఇయ్యలేరు పయవల్ కేసు మాట్లాడినాడో మనం నూట యాభై ఒక్క మంది అసెంబ్లీలో కూర్చొని ఏడ్చుకోవడము ఆయన కౌంటర్ ఇచ్చేదానికి కూడా ఎవడు లేచి ఏం ఆడతాడు ఆయన పింటూ పిన్ను దారంగా సాగది చెప్పినట్టు చెప్తాడు ఇంకేం చేస్తావో మనం ఆడ వెతిపెందిలో అవిశ్వాసరెడ్డి గెలిచేదిలా బొక్కలేదు లేటన్నా తవ్వండి నాకు అక్కడ